ఎస్సీ వర్గీకరణ అనేది దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు చేస్తున్న కుట్ర అని, ప్రస్తుత ప్రభుత్వాలు చేసిన చట్టాలు చెల్లవని, వాటిని వెనక్కు తీసుకునే వరకు నిరంతరం పోరాటం చేస్తామని రాక్స్ మరియు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఆర్.ఎస్. రత్నాకర్ పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై పిఠాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎస్సీ కులం పేరుతో వివిధ పార్టీల్లో పదవులు అనుభవిస్తున్న నాయకులు వర్గీకరణ విషయమై స్పందించకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఎస్సీ వర్గీకరణ వెనక్కి తీసుకునేలా దేశవ్యాప్తంగా ఉద్యమానికి పిఠాపురం నుంచే నాంది పలుకుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, బల్లా సత్యనారాయణ, సలాది బాబులు, ఏమని సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
దళిత సోదరులారా, మాల బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ఇది మామూలు కుట్ర కాదు. ఈ కుట్రకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతూ ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేస్తామనేటటువంటి పేరులో దళితుల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమం అన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మాల మాదిగల మధ్య గొడవ పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు. వారికి కూడా తెలియదు మిత్రులారా, ఇది మాదిగ సోదరులకి మంచి చేసేటటువంటి కార్యక్రమంగా చూపిస్తూ ఉన్నారు. ఇది కానే కాదు. ఎందుకంటే ఎస్సీ లిస్టులో దేశవ్యాప్తంగా 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. ఇందులో మనకి రిజర్వేషన్ వల్ల 15% అని చెప్తా ఉన్నారు, కానీ 100 వేకెన్సీస్లో 15 ఇస్తున్నారు. That is 15%. ఇక ఈ 15 సీట్లని మన ఎస్సీ కులాలు తెలుగు రాష్ట్రాల్లో 59 కులాలు సమంగా పంచుకుంటే 100లో ముగ్గురికే 3 to 4 మెంబర్స్కే రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ జరుగుతుంది మిత్రులారా. మరి ఈ 100లో నలుగురికి జరిగేటటువంటి ఈ బెనిఫిట్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మోడీ గారు మరి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మనకిచ్చేటటువంటి 100లో 4 సీట్లని 59 కులాలకి మరి సమంగా పంచుతాడట. ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులారా. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను, అలాగే ఎస్సీ వర్గీకరణ సమర్థించేటటువంటి రాజకీయ పార్టీలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కానీ ఇది న్యాయం కాదు. కేవలం డామినెంట్గా ఎస్సీ కులాలు ఎవరైతే ఉన్నాయో, మాదిగల్ని ఓవరాల్గా ఇండియా మొత్తం మీద డామినెన్స్ ఎవరైతే ఉందో, మాయావతి లీడ్ చేసి మన ఉత్తరప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో బీఎస్పీకి 0, అంతకుముందు 10 సీట్స్ వచ్చినాయి. బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అంటేనే రామజన్మభూమి, రామజన్మభూమి అంటేనే బీజేపీ అనేటటువంటి పార్టీ మొన్న ఆల్మోస్ట్ 30 సీట్స్ ఎన్నో ఓడిపోయారు. ఉత్తరప్రదేశ్లో ఓడిపోతే ఇక బీజేపీ ఉండదు. దీనికి అంతటికే కారణం ఉత్తరప్రదేశ్లో ఎస్సీ పాపులేషన్ 20% ఉన్నారు. ఈ 20%లో 55% మాదిగ సోదరులు, మిగతా ఎస్సీ కులాలన్నీ కూడా రిమైనింగ్. నాన్ ఎస్సీ కులాలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేసేవారు. కోలీ కులస్తులు అంటారు. కోలీ కులస్తులు అంటే what is that rough course, ముతక బట్టలు కుడతారు. ఎస్సీ లిస్టులో ఉన్నారు. రామ్నాథ్ కోవింద్ని తీసుకొచ్చారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని చేశారు. వాళ్ళ నుంచి కొంత ఓట్లు రాబట్టారు. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో చమార్ మాదిగ సోదరులు, నాన్ మాదిగ సోదరులు కూడా బీజేపీకి యాంటీగా ఓటేశారు. అందుకని ఈ ఎస్సీ వర్గీకరణ బయటికి తీసుకొస్తే నాన్ నాగవల్లి నాన్ ఉన్నే విడమాటే, నేను నిన్ను వదలను, చంద్రముఖిగా మారిపోయిన. దీనికి అందరికీ కారణం ఈ చమార్లే ఈ ఎస్సీలు అనేటటువంటి ఉద్దేశంతోనే తీసుకొచ్చారు. I'm not against Madigas, వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మాదిగలు చేయొద్దంటలేదు, కానీ కుట్ర చేస్తూ ఉన్నారు. Already supreme court the permissibility of the sub classification of SCs, SC వర్గీకరణ చేయొచ్చు అని ఇచ్చినప్పుడు చట్టపరంగా లీగల్గా శాంతియుతంగా చేయాలి తప్ప. రెండోది ఏంటంటే అసలు ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటనేది ప్రజల్లో పూర్తిగా తెలియదు, చేసే నాయకులకు కానీ చేయించేవాడికి కానీ పూర్తిగా అవగాహన లేదు. ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ జరుగుతుంది కేవలం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాటిస్టిక్స్ ప్రకారం 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతుంది. అందుకనే ఎస్సీ కులాలు ఏవైనప్పటికీ కూడా 100లో నలుగురికే బెనిఫిట్ జరగడం వల్ల 96% of people still at the bottom level. ఈ 100లో 4కి ఇచ్చేటటువంటి ఈ సీట్లని మోడీ గారు, మన చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో మరి 59 ఎస్సీ కులాలకు, దేశవ్యాప్తంగా 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట. This is the sub classification of SCs and STs. మనం ఏమంటున్నామంటే పెంచివ్వండి, తప్పేం లేదు. మాకు ఎస్సీ రిజర్వేషన్ అనేది మీరు ఇచ్చిందే ఎంగిలి మెతుకులు, ఇందులో వర్గీకరణ పేరుతో వాటాల కోసం పోరాటాలు పెట్టొద్దు అనేది మన వెర్షన్. ఎస్సీ ఎస్టీ అనేటటువంటి పదాలు ఏవైతే ఈ రోజున వాడుకలో ఉన్నాయో, బ్రిటిష్ ప్రభుత్వం 1935లో ఆనాటి రాజ్యాంగాన్ని it was called as government of India act 1935. మరి భారత రాజ్యాంగ చట్టం 1935లో ఎస్సీ ఎస్టీలకు మొట్టమొదటిసారి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. 1937 నుంచి ఆ రిజర్వేషన్స్ అమల్లో ఉన్నాయి. వాటినే స్వతంత్రం వచ్చిన తర్వాత కంటిన్యూ చేయడం జరిగింది మిత్రులారా. తర్వాత ఎస్సీ ఎస్టీ గ్రూపులు క్రియేట్ చేసిందే బ్రిటిష్ ప్రభుత్వం. ఎందుకంటే అన్టచబిలిటీని బేస్ చేసుకుని మాలైనా మాదిగైనప్పటికీ కులాల పరంగా వేరైనప్పటికీ అంటరాని వారిగా వీరందరూ ఒకటే అనే ఉద్దేశంతో ఒక consolidated condensed constitutional fiction of unity and uniformity ఒక గ్రూప్ని క్రియేట్ చేసింది బ్రిటిష్ ప్రభుత్వం. వీళ్ళని విడదీయకూడదు, ఎందుకంటే వీడికి ఇచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే, ఈ వాటాల్లో కొట్టుకు చచ్చిపోతారనేటటువంటి ఫ్యూచర్ ఆలోచనతో బ్రిటిష్ ప్రభుత్వం క్రియేట్ చేసింది. కాబట్టి ఆ గ్రూప్ని స్టిల్ ఇంతవరకు కంటిన్యూ చేశారు. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ యొక్క విషయాన్ని మన స్వతంత్ర పాలకులు గుర్తించకపోవడం అనేది చాలా బాధాకరం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు ఒక సబ్ ఇన్స్పెక్టర్ సహా ఆరుగురు బృందంతో బీచ్ పెట్రోలింగ్ ఏర్పాటు. రాత్రి సమయంలో బీచ్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని మద్యం సేవిస్తే అరెస్టులు తప్పవని హెచ్చరించిన పోర్టు సిఐ సునీల్ కుమార్. ఎస్సీ వర్గీకరణ వెనక్కి తీసుకునేలా దేశవ్యాప్త ఉద్యమానికి పిఠాపురం నుంచే నాంది. రాక్స్ మరియు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్. ఆర్సీపీఐ ఆధ్వర్యంలో డిఈఓ కార్యాలయం వద్ద తల్లిదండ్రుల ధర్నా. ప్రైవేట్ పాఠశాలలు విద్యా హక్కు చట్టం ప్రకారం పిల్లలకు ఉచిత సీట్లు కేటాయించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.